ప్రేమ అన్న పదం వినగానే గొప్ప ప్రేమికులైన రాధాకృష్ణులే మనందరికీ గుర్తొస్తారు. కానీ అసలు రాధాకృష్ణుడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? శ్రీకృష్ణుడు రాధని మోసం చేశాడని కొంతమంది పనికిరాని వాళ్ళు ఈ మధ్య వాదనలు కూడా చేస్తున్నారు. రాధాదేవి ఎలా మరణించింది? శ్రీకృష్ణుడు మొట్టమొదటిసారిగా ఎప్పుడు ఏడ్చాడు? కృష్ణుడు చివరిసారిగా వేణువుని ఎప్పుడు వాయించాడు? ఈ విషయాలు ఏమీ మీకు తెలియకపోతే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అధర్మం మీద ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది అని నిరూపించడం కోసం, ప్రేమ గొప్పతనాన్ని వివరించడం కోసం ద్వాపరయుగంలో నారాయణుడు కృష్ణుడిలా అవతరించాడు. ఇది అసలు శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతం. రాధ విషయానికి వస్తే రాధాదేవి యమునా నదీ తీరంలో రావల్ అనే గ్రామంలో వృషభాను మరియు కీర్తి దంపతులకు జన్మించింది. రాధాదేవి పుట్టినప్పటి నుంచి కళ్ళు అస్సలు తెరవలేదు. తల్లిదండ్రులు అయ్యో నా బిడ్డ అంధురాలుగా జన్మించింది అని బాధపడేవాళ్ళు. కానీ ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చాడో కృష్ణుడి చెయ్యి రాధకు తగలగానే రాధాదేవి కళ్ళు తెరిచింది. మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణుణ్ణే చూసింది. అలా ఈ జన్మలో కళ్ళు తెరవగానే శ్రీకృష్ణుణ్ణే చూడాలి అన్నది ఆమెకు ఉన్న వరం. అలా ఆ రోజు నుండి రాధాకృష్ణుల ప్రేమ మొదలైంది. చిన్నప్పటి నుండి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. ఒకరిని వదిలి ఒకరు ఉండలేకపోయేవారు వాళ్ళు. ఎంతో మంది రాక్షసులు శ్రీకృష్ణుని చంపడానికి వచ్చినప్పుడు రాధాదేవి శ్రీకృష్ణుడికి ఏమైనా అవుతుందేమో అని యశోదమ్మ కన్నా రాధాదేవి ఎక్కువగా బాధపడేది. ఎందుకంటే శ్రీకృష్ణుడి లీలలు, ఆయన రాక్షసుల్ని సంహరించడం రాధ చాలా దగ్గర నుండి చూసేది. శ్రీకృష్ణుడికి అతని వేణువు మరియు రాధ అంటే చాలా ఎక్కువ ప్రేమ. ఎప్పుడు శ్రీకృష్ణుడు వేణువును వాయిస్తున్నా రాధాదేవి ఎక్కడ ఉన్నా సరే పరిగెత్తుకుంటూ కన్నయ్య దగ్గరికి వచ్చేసేది. వీళ్ళిద్దరూ కూడా యమునా నదీ తీరం దగ్గర గంటల తరబడి సమయాన్ని గడిపేవాళ్ళు. చిన్నప్పుడు నిధివనంలో బ్రహ్మదేవుడి దీవెనలతో రాధాకృష్ణులకు వివాహం కూడా జరిగిందని చెబుతారు. అలా చాలా సంవత్సరాలు సంతోషంగా గడిపారు. కానీ సమయం రానే వచ్చింది. శ్రీకృష్ణుడు రాధను వదిలేసి కంసుణ్ణి చంపడానికి వెళ్లాల్సిన సమయం రావడంతో శ్రీకృష్ణుడు బృందావనంలో ఉన్న అందరికీ నేను వెళ్తున్నానని చెబుతాడు. యశోదమ్మకి తెలుసు ఇక శ్రీకృష్ణుడు కలవడానికి రాడు అని. కృష్ణుడు రాధ దగ్గరకు వెళ్ళి నేను వెళ్తున్నానని అనగా అప్పుడు రాధ బోరున ఏడుస్తూ
కన్నయ్య, నిన్ను వదిలి నేను ఉండలేనయ్యా.
అని బాధపడుతుంది. రాధను శ్రీకృష్ణుడు ఓదార్చడంతో నాకు నువ్వు రెండు వాగ్దానాలు ఇవ్వాలి అని రాధ శ్రీకృష్ణుడి దగ్గర మాట తీసుకుంటుంది.
మొదటి వాగ్దానంగా నా హృదయంలో ఎప్పటికీ అంటే నేను మరణించేంత వరకు నువ్వే ఉండాలి. రెండవ వాగ్దానంగా నా మరణం సమయం వచ్చినప్పుడు నువ్వు నాకు దర్శనమిచ్చి నీ వేణువును వాయించాలి అని మాట తీసుకుంటుంది.
అప్పుడు కృష్ణుడు బాధపడుతూ, సరే రాధా, నేను నీకు మాట ఇస్తున్నాను, అలాగే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అని అడిగాడు.
చెప్పండి స్వామి, నేను మీకోసం ఏం చెయ్యాలి? మీకోసం నేను ఏం చేయడానికన్నా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి బాధపడుతుంది.
రాధా, నువ్వు నా వల్ల బాధపడకూడదు. నా కారణంగా నువ్వు ఒక్క కన్నీరు బొట్టు కూడా వదలకూడదు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను మాట తీసుకుంటున్నాను. అలా ఇద్దరూ చివరిసారిగా ఒక పక్క బాధతో మరో పక్క ప్రేమతో కౌగిలించుకుంటారు. కృష్ణుడు మధురకు వెళ్ళిపోతాడు. రాధ మాత్రం శ్రీకృష్ణుడి నామం జపిస్తూ బృందావనంలోనే ఉండిపోతుంది. ఆ తరువాత కృష్ణుడు మధురకు వెళ్లి కంసుణ్ణి హతమార్చి దేవకీ వసుదేవుణ్ణి చెరసాల నుండి విడిపించాడు. అంతేకాకుండా మధురలోనే ఉంటూ ప్రజారక్షణ కోసం చాలా సౌందర్యమైన ద్వారకా నగరాన్ని స్థాపించాడు. దాంతో శ్రీకృష్ణుడు ద్వారకని నిర్మించాడు కాబట్టి ద్వారకాధీశుడు అని పిలిచేవాళ్ళు. శ్రీకృష్ణుడు రుక్మిణి, సత్యభామ అలా ఎనిమిది మందిని వివాహం చేసుకున్నాడు. అలాగే పదహారు వేల నూట ఎనిమిది మంది యువరాణులను చెరసాల నుండి రక్షించి వివాహం చేసుకున్నాడు. వీళ్ళందరిలోకెల్లా శ్రీకృష్ణుడికి రుక్మిణి అంటే చాలా ఇష్టం. కేవలం శ్రీకృష్ణుడి పేరు విని అతని గురించి తెలుసుకుని ప్రేమలో పడిపోయింది. అంతేకాకుండా కృష్ణుడి కోసం తన సొంత అన్నతోనే గొడవ పడింది. ఒక ప్రేమలేఖ కూడా కృష్ణుడికి పంపుతుంది. కృష్ణుడు ఆమె ప్రేమను చూసి ఇష్టపడి రుక్మిణిని ఆమె పెళ్లి మధ్యలో నుంచి అర్జునుడి సహాయంతో లేపుకుని వచ్చేస్తాడు. ఇప్పుడు మీ అందరికీ ఒక సందేహం వచ్చి ఉంటుంది. కృష్ణుడు రాధని అంతలా ప్రేమించినప్పుడు రాధనే వివాహం చేసుకోవచ్చు కదా, వీళ్ళందరినీ ఎందుకు చేసుకున్నాడు? మరి కృష్ణుడు రాధను ఏమైనా మోసం చేశాడా అనే విషయానికి ఇప్పుడు మనం తెరదించబోతున్నాం. కేవలం పెళ్లి చేసుకుంటేనే ప్రేమ ఉన్నట్లు కాదుగా, శృంగారంలో పాల్గొంటేనే ప్రేమ పుడుతుంది అని లేదుగా. రాధాకృష్ణులు ఇద్దరూ పెళ్లి చేసుకోకపోయినా, శృంగారంలో పాల్గొనకపోయినా వారి మనస్సులో మరియు హృదయంలో వారు ఎప్పుడూ ఒకరంటే ఒకరు ఇష్టపడేవారు. కృష్ణుడికి రాధ మీద ఎంత ప్రేముందో తెలియజేయడానికి ఒక చిన్న కథ చెబుతాను వినండి. ప్రతిరోజు కృష్ణుడు నిద్రపోతున్నప్పుడు రాధే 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 అని కలవరిస్తూ ఉండేవాడు. ఇది రాణులందరికీ నచ్చేది కాదు. ఒకసారి రుక్మిణీదేవి, స్వామి, మేమందరం కూడా మిమ్మల్ని ఎంతో గొప్పగా ప్రేమిస్తున్నాం కదా, కానీ ఆ రాధలో అంత గొప్పగా ఏముంది? నిద్రపోతున్నప్పుడు కూడా ఆమెను గుర్తుకు తెచ్చుకుంటూ పదే పదే కలవరిస్తున్నారు అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, అది మీకు అర్థమవ్వాలంటే మీరు ఒకసారి రాధను కలవాలి. ఈరోజు వెళ్ళి రాధను కలువు. ఆ ఇంకొక విషయం, నువ్వు వెళ్ళేటప్పుడు తనకి ఏదైనా తీసుకువెళ్ళు అని అంటాడు. ఆ రోజు రాత్రి రుక్మిణీదేవి వేడివేడి పాలను తీసుకుని రాధాదేవి భవనానికి వెళుతుంది. ద్వారం ముందర దివ్య తేజస్సుతో అందంగా ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆహా, ఏమి అందం అని రుక్మిణి ఆమె దగ్గరకు వెళ్ళి, మీరే కదా రాధా, ఇదిగో ఈ పాలు తాగండి అని అనగా, అయ్యో అమ్మా, నేను రాధని కాదు, నేను ఆమె సేవకురాలుని అని అంటుంది. రాధమ్మ ఈ ఏడు ద్వారాల వెనక ఉన్న అంతఃపురంలో ఉంటుంది, వెళ్ళండి అని చూపిస్తుంది. రుక్మిణీదేవి ఒక్కొక్కటిగా లోపల ఉన్న అన్ని ద్వారాలను దాటుకుంటూ వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే రాధాదేవి పడుకుని ఉంటుంది. ఆమె సేవకురాలు ఇలా అంటుంది, రాధమ్మ చాలా రోజుల నుండి శ్రీకృష్ణుల వారి నామం జపిస్తూ ఇప్పుడే పడుకుని ఉన్నారు అని చెబుతుంది. దానికి రుక్మిణీదేవి, నన్ను శ్రీకృష్ణుల వారు ఇక్కడికి రాధను కలవడానికి పంపారు అని చెప్పగానే రాధాదేవి నిద్ర నుంచి లేచి పరిగెత్తుకుంటూ రుక్మిణి దగ్గరకు వచ్చి,
నా కన్నయ్య మిమ్మల్ని పంపడం చాలా సంతోషంగా ఉంది అని రుక్మిణితో చాలా ఆనందంగా అంటుంది.
మీకోసం ఆయన ఈ పాలను పంపారు అని అనగానే ఏమీ ఆలోచించకుండా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ ఆనందంగా వేడివేడిగా ఉన్న పాలను తీసుకుని తాగేస్తుంది. దానికి రుక్మిణీదేవి ఆశ్చర్యపోయి, అయ్యో ఈ పాలు చాలా వేడిగా ఉన్నాయి అంటున్నా కూడా రాధమ్మ తాగేస్తూ ఉంటుంది. అలా కొద్ది సమయం రుక్మిణీదేవి రాధమ్మ మాట్లాడుకుని తర్వాత రుక్మిణీదేవి కృష్ణుడి దగ్గరకు వెళ్ళి, ఇలా మీరు పంపారు, పాలు ఇచ్చారు అని చెప్పగానే అలా వేడివేడిగా ఉన్న పాలను సైతం తాగేసింది స్వామి అని చెబుతుంది. అలా రుక్మిణీదేవి కృష్ణుడికి జరిగిందంతా చెబుతూ కృష్ణుడి పాదాలు నొక్కుతూ ఎర్రగా కమిలిపోయి ఉండడం గమనిస్తుంది. వెంటనే, అయ్యో స్వామి, మీరు ఎక్కడికి వెళ్ళారు, ఇలా కాళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయాయి అని అడుగుతుంది. దానికి కృష్ణుడు, రుక్మిణి, నువ్వు వేడివేడి పాలను రాధకి ఇచ్చావు కదా, ఆమె ఆ వేడి పాలను తాగుతున్నప్పుడు కూడా నా నామం స్మరిస్తూ నా పాదాలను పూజిస్తూ ఉంది. దాని కారణంగా ఆ వేడి పాల ద్వారా రాధకు వచ్చే బొబ్బలు నా పాదాలకు వచ్చాయి అని చెబుతాడు. ఇది విన్న తరువాత రుక్మిణీదేవికి రాధ మరియు కృష్ణుడి ప్రేమ ఎంత గొప్పదో అని అర్థమవుతుంది. అలా ఎల్లప్పుడూ రాధ హృదయంలో శ్రీకృష్ణుడి పాదపద్మములు పూజింపబడుతూ ఉంటాయి. అదలా ఉండగా రాధాదేవికి యాదవ కుమారుడైన అయాన్ని ఇచ్చి వివాహం జరుగుతుంది. మరి దీని వెనక కూడా ఒక కథ ఉంది. అయాన్ ముందు జన్మలో విష్ణువుకి కఠోరమైన తపస్సు చేసి లక్ష్మీదేవిని నేను వివాహం చేసుకోవాలి అని వరం అడిగాడు. అప్పుడు మహావిష్ణువు తదాస్తు అని అంటాడు. తద్వారా ద్వాపరయుగంలో లక్ష్మీదేవి అవతారంలో ఉన్న రాధాదేవిని అయాన్కి ఇచ్చి వివాహం చేస్తారు. ఈ పెళ్లికి శ్రీకృష్ణుడు కూడా వచ్చి చాటుగా చూశాడు అని కూడా చెబుతారు. కానీ ఇక్కడ అయాన్కి ఒక శాపముంది. దధీచి మహర్షి నువ్వు రాధాదేవిని తాకితే భస్మమైపోతావు అని శపిస్తాడు. ఇదంతా విష్ణుమాయ. అందుకే పెళ్ళైనా కూడా రాధాదేవికి శ్రీకృష్ణుడి నామం జపిస్తూ జీవనాన్ని గడిపేస్తూ ఉంటుంది. అలా రాధాదేవి కొన్ని సంవత్సరాల తరువాత అన్ని బాధ్యతలు పూర్తి చేసి ద్వారకలో కృష్ణుడి దగ్గరకు వచ్చేస్తుంది. రాధాదేవిని కృష్ణుడు తప్ప ఇంకెవ్వరూ గుర్తుపట్టలేనంతలా మారిపోతుంది. అలా రాజ్యభవనంలో పనిచేసుకుంటూ కృష్ణుడికి సేవలు చేసుకుంటూ ఉంటుంది. కృష్ణుడు కూడా ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ కురుక్షేత్ర సమయంలో కృష్ణుడు ఆ యుద్ధంలో నిమగ్నమైపోయి ఉండగా రాధ కృష్ణుడికి కూడా చెప్పకుండా ద్వారకను వదిలి వెళ్ళిపోతుంది. అలా కొన్ని సంవత్సరాల తరువాత రాధ చివరి గడియలు మొదలయ్యాయి. అప్పుడు రాధ కృష్ణుణ్ణి స్మరించుకుంటూ,
కన్నయ్య, సమయం వచ్చింది. ఇచ్చిన మాట గుర్తుంది కదా, రా కన్నయ్య, నా దగ్గరికి రా అని స్మరిస్తుంది.
వెంటనే కృష్ణుడు ఆమె ముందుకు వచ్చేస్తాడు. ఆ పరిస్థితుల్లో ఉన్న రాధను చూసి కృష్ణుడు మొట్టమొదటిసారిగా ఏడుస్తాడు. చెప్పు రాధ, నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పు, నెరవేరుస్తాను అని అడుగుతాడు. అప్పుడు రాధమ్మ,
నా చివరి క్షణాల్లో నా కోరిక ఏమిటంటే, చిన్నప్పుడు మీరు వేణువుని పట్టుకుని వాయిస్తూ ఉండేవారు కదా, ఆ రూపాన్ని మళ్ళీ ఇప్పుడు దర్శించుకోవాలని ఉంది. అలాగే మీరు వేణువుని కూడా నా కోసం ఒక్కసారి వాయించండి అని కోరుకుంటుంది.
అలా రాధ అడగగానే వేణువుని తీసి ఇప్పటి వరకు ఏ మనిషి కూడా వినని మధురమైన రాగాన్ని వాయించాడు. ఆ మధురమైన రాగాన్ని వినగానే రాధ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి కృష్ణుడు కూడా కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని ఏడుస్తాడు. అలా రాధ కృష్ణుడి కళ్ళల్లోకి చూస్తూ కృష్ణుడి చేతుల్లోనే మరణిస్తుంది. అలా రాధ మరణంతో పాటు కృష్ణుడు కూడా వేణువు నుంచి శాశ్వతంగా విడిపోయాడు. ఎందుకంటే వేణువు మరియు రాధకి అద్భుతమైన సంబంధం ఉంది. రాధ మరణం తరువాత కృష్ణుడు తన జీవితాంతం వేణువునే కాదు, ఏ సంగీత వాయిద్యాన్ని కూడా తాకలేదు. రాధాకృష్ణుల దేహాలు వేరువేరు అయినా వాళ్ళ ఆత్మ మాత్రం ఒక్కటే. ఇది కదా అసలైన ప్రేమంటే. ప్రేమ వెనక ఉన్న ఈ కథలు చాలా మందికి తెలియకపోవచ్చు. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే రాధే రాధే అని కామెంట్ కూడా చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.